నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కువైట్లోని యువకులు గ్రూపులుగా మారి ఒకరిపైన ఒకరు దాడి చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా కువైట్లోని జహరా ప్రాంతంలో మనం చూసుకుంటే ఇటీవల కాలంలో యువకుల గొడవలు పెరిగాయి. కాబట్టి కువైట్లోని జహరా ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి యువకులతో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. అలాగే జహరా ప్రాంతంలోని షాబియాత్ ప్రాంతంలోకి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా కొత్తగా కనిపిస్తే గాని షాబియాత్ ప్రాంతంలో ఉన్న పిల్లలు, యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన దాడి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. తాజాగా జహరా ప్రాంతంలోని ఆల్ వాహాలో మనం చూసుకుంటే కొంతమంది యువకుల మధ్య గొడవ జరగడం జరిగింది. అలాగే ఈ యొక్క గొడవలో కోపోద్రికుడైన ఒక యువకుడు మనం చూసుకుంటే తుపాకీ తీసి ఒక కువైటీ పౌరుణ్ణి కాల్చడం జరిగింది. ఆ తర్వాత కాల్చిన ఆ యొక్క కువైటీ పౌరుడు అక్కడి నుంచి పారిపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన కువైటీ పౌరుడిని జహ్రా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతానికి అతను ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అలాగే మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే పారిపోయిన వ్యక్తి గురించి పోలీస్ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. ఎందుకు తుపాకీ తీసి కాల్చవలసి వస్తుందన్న కోణాలలో పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లోని జహరా ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి పిల్లనాయాళ్ళు యువకులతో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.